హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో స్టార్టింగ్లోనే మన సబ్స్క్రైబర్ వాళ్ళ పాప జాహ్నవి బర్త్డే అని కామెంట్ చేశారనమాట, విష్ చేయండి అని చెప్పి. హ్యాపీ బర్త్డే టు జాహ్నవి, ఇలాంటి బర్త్డేస్ నువ్వెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా చదువుకో. ఇదిగోండి, మార్నింగ్ నా రొటీన్ స్టార్ట్ అవుతుంది మేతి వాటర్తో. మీకు తెలుసు కదా, డైలీ వన్స్ మేతి వాటర్ కానీ జీరా వాటర్ కానీ తీసుకుంటూ ఉంటాను పరిగడుపున. అలాగే మార్నింగ్ రొటీన్స్ అన్నీ కూడా అయిపోయాయండి. ఆ రోజు లాగానే కింద క్లీనింగ్స్, పైన క్లీనింగ్స్ అన్నీ అయిపోయాయి, ముగ్గు పెట్టుకోవడాలు ఇవన్నీ అయిపోయాయి. ఇంకా శివయ్య అభిషేకం చూపించండి అని అడిగారు కదా, ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆవు పాలు ఉంటే కనుక ఆవు పాలతో కూడా చేసుకుంటాను. అయితే ఇప్పుడు దేవాలయాల దగ్గర తప్పించి బయట ఎక్కడ ఆవు పాలు దొరకవు, అందుకని ఇక్కడ చందనంతో ఫస్ట్ శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. ఫస్ట్ వాటర్తో, మళ్ళీ చందనంతో, మళ్ళీ ఒకసారి వాటర్తో అనమాట. మనం పంచామృతాలతో, పళ్ళ రసాలతో ఎంత అభిషేకం చేసినా ఆ స్వామికి ఇష్టమైంది జలం మాత్రమే. అందుకని నీటితోనే ఎక్కువగా అభిషేకం చేసి నీళ్ళల్లోనే స్వామి ప్రతిమ ఉండేలాగా చూసుకుంటూ ఉంటాను. ఆయనకు చల్లగా ఉండడం అంటే ఇష్టం, అందుకే ఒక చిన్న ప్లేట్లో వాటర్ ఉండేలా చూసుకొని స్వామి ప్రతిమని అందులో పెడతాము. ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కొంచెం పెద్ద దాంట్లో పెట్టి వెళ్తామన్నమాట. ఇంకా ఇదిగోండి, మార్నింగ్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. నైటే క్లీనింగ్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు కిచెన్లో ఏ పని అనేది ఉండదు, క్లీనింగ్ పని అనేది. డైరెక్ట్గా వంట పనిలోకి వెళ్ళిపోవడమే. టీ తాగిన తర్వాత ఇవాళ బ్రేక్ఫాస్ట్ కింద గుంట పొంగనాలు వేస్తున్నాను అనమాట. చెప్పాను కదా బ్యాటర్స్ అవి అయిపోయాయి అని చెప్పి, రీసెంట్గానే దోశ పిండి కొంచెం పట్టేశాను. ఒకరోజు దోశలు వేసి ఇంకా మరుసటి రోజు పొంగనాలు. ఇదిగోండి, ఉల్లిపాయలన్నీ చాలా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా. ఈ పచ్చిమిర్చి అనేది టేస్ట్ ఏం పెద్దగా తెలియదు, అంటే స్పైసీ ఏం పెద్ద తెలియదు. కాకపోతే ఏంటంటే ఇవి వేయడం వల్ల అదో రకమైన టేస్ట్ వస్తుంది. కొంతమంది పిల్లలు తీసేస్తారనమాట, ఎక్కడ చిన్నపాటి తగిలినా కూడా. ఇంకా అలా తీయకూడదని చెప్పి ఇలా చాలా చిన్నగా చాప్ చేశాను. ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర కట్ చేసి వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, కాసంత వంట సోడా ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకున్నా. ఇంకా గుంట పొంగనాల పెనం పెట్టేసి వేసేయడమే. నాకు స్టవ్ తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా స్టాండ్ వచ్చిందండి. అంటే మనం పెద్ద గిన్నెలు ఏవైనా వాడినప్పుడు కానీ, లేదంటే మనం డీప్ ఫ్రై అది చేస్తుంటాం కదా, అప్పుడు గిన్నె అనేది అటు ఇటు కదలకుండా ఈ సపోర్టర్గా నాకు చాలా బాగుంది.
ఇప్పుడు ఈ గుంట పొంగనాల పెనం అనేది నేను ఇక్కడ రెండు యూజ్ చేస్తున్నాను. ఎక్కువ మెంబర్స్కి వేయాలి అంటే ఇది బెటర్ ఆప్షన్ అనమాట. ఇదిగోండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా ఉదయాన్నే ఎలా ఉంటాయో తెలుసు కదా హడావిడి పనులు. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళ వరకు ఇంకా ఏదో ఫ్రైడ్ రైస్ చేసి పంపించేసా. ఇంకా వంట పని ఉండింది, అది కొంచెం మెల్లగా చేసుకుందాం అనుకుంటున్నా. అయితే ఇప్పుడు వింటర్ వచ్చేసింది కదండి, స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. స్కిన్ కేర్ అనేది కొంచెం మనకు కూడా ఉండాలి కాబట్టి ఈరోజు అయితే నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను, అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంతకుముందు చాలాసార్లే చూపించాను, కానీ ఇప్పుడు ఇది అవసరం అన్నమాట. ఒక బౌల్లో రెండు స్పూన్ల శనగపిండి తీసుకొని కొంచెం కస్తూరి పసుపు. ఇది ఏంటంటే మనం వంటల్లో వాడేది కాదండి, కస్తూరి పసుపు అని చెప్పి మనకు బయట బ్యాంగిల్ స్టోర్లో అలా దొరుకుతుంది, లేదా ఆన్లైన్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది అనమాట. కొంచెం పెరుగు, అలాగే హనీ. పెరుగు ఇష్టం లేకపోతే పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్ అంతే. ఇదంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మనకు పేస్ట్ లాగా అవ్వడం కోసం ఇంకా కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే దాని ప్లేస్లో హనీ అయినా యాడ్ చేయొచ్చు. మొత్తం వచ్చేసి మనకి ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది. వీక్లీ వన్స్ ఒక్కసారైనా మనం ఇలా అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా హెల్తీగా హైడ్రేటింగ్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఎన్ని క్రీమ్స్ అవి వాడినా కూడా డ్రై అయిపోతున్నట్టుగా అలా అనిపిస్తుంది కదా. ఈ ప్యాక్కి ముందుగా ఒక చిన్న స్క్రబ్బింగ్ అనమాట. దానికోసం నేను ఒక హాఫ్ చెక్క టమాటా తీసుకొని అది షుగర్లో ఇలా డిప్ చేసి రబ్ చేసేసుకోవడమే. ఆ ప్యాక్కి ముందు మనం ఇలా స్క్రబ్ కనుక చేస్తే స్కిన్ ఇంకా బాగుంటుంది. ప్యాక్ వేయడం వల్ల మంచి షైనింగ్ కూడా ఉంటుందన్నమాట. సో లైట్ స్క్రబ్బింగ్, మరీ ఎక్కువ ఏం లేదు, చాలా సింపుల్గా అలా ఒక టూ మినిట్స్ అలా చేసేసి కడిగేసాను అనమాట. అలాగే ఫైనల్గా ప్యాక్ వేసేసుకుంటున్నా. ఈ ప్యాక్ చాలా చాలా బాగుంటుంది. Not only winter అండి, ఎక్కువగా ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా. వీక్లీ వన్స్ అలా నెక్ చుట్టూ కానీ, అలాగే మనకి ఏ ప్లేస్లో అయితే డార్క్ అనిపిస్తుందో అలాంటి ప్లేసెస్లో ఎక్కువగా యూజ్ చేస్తే స్కిన్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం బయట కొనే క్రీమ్స్ అలాంటి వాటికంటే కూడా ఇలా ఇంట్లోనే తయారు చేసిన ప్యాక్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇది డ్రై అయిపోయేంత వరకు ఉంచేసి ఇంకా కడిగేసుకోవడమే. ఫైనల్గా కడిగిన తర్వాత లైట్గా మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకున్నా. ఇంకా తర్వాత వచ్చేస్తే వంట చేసేస్తున్నాను. ఈరోజు కొంచెం డిఫరెంట్గా పప్పు చారు, ఇది వచ్చేసి పెసరపప్పుతో చేస్తున్నా. అయితే లాస్ట్ టైం నేను దివాళీ వ్లాగ్ అనుకుంటాను, అందులో నేను పచ్చిమిర్చి పప్పు చూపించా చేశాను అని. అయితే ఇది ఎలా చేస్తారో చూపించండి అక్క వీడియోలో అన్నారు. సో సేమ్ ప్రాసెస్ అండి.
కాకపోతే పెసరపప్పు ప్లేస్లో కందిపప్పు వేశాను. అందులో ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్, టమాటా, అలాగే పసుపు, కొంచెం జీలకర్ర, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసి విజిల్ ఇప్పించేసి తాలింపు వేసేసుకోవడమే. నేను ఆ రోజు చేసిన పప్పు ఏమో అలా ఉంటుంది. ఈరోజు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇలా పప్పు చారులాగా చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ టైం నేను కూడా ఇలా చేయడము. ఎందుకు ఇలా చేస్తున్నానంటే రీసెంట్ డేస్లో ఒకరింటికి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు పెసరపప్పుతో చారు చేశారనమాట. సరే మనము ఒకసారి ట్రై చేద్దామని చెప్పి, అయితే రెసిపీ ఏం అడగలేదు, జస్ట్ నేను అలా ఇలా అయితే చేశారేమో అని అనుకున్నాను. అలాగే చేసేసాను, బాగా వచ్చింది. అది ఉడికిన తర్వాత ఒకసారి మెదిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మరిగించి తాలింపు వేసేసాను. సో పెసరపప్పు పప్పు చారు అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మా అమ్మ చేస్తూ ఉండే మైసూర్ దాల్ ఉంటుంది కదా, ఎర్రకందిపప్పు, దాంతో కూడా చేస్తుంటారు. అయితే నేనైతే ఇలా చేయడం మొదటిసారి. ఇంకా కాంబినేషన్ కింద ఈరోజు చేస్తున్నాను కాకరకాయ ఫ్రై అండి. ఎప్పుడు చేసేలా కా అలాగే కాకరకాయలు మొత్తం కూడా ఫ్రై చేసి పెట్టారనమాట, ముక్కల కింద కట్ చేసినవి. ఇక్కడ ఆనియన్ అది తాలింపు వేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేస్తున్నా. బేసిక్గా దీనికంటే ముందు టమాటా వేసేదాన్ని, మీకు గుర్తుందో లేదో, అది ఎక్కువగా చేస్తూ ఉంటా. టమాటా మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసి లాస్ట్లో ఇంకా ధనియా పౌడర్ వేసి దింపేసేదాన్ని. కానీ ఈరోజు ఫ్రై లాగా అని చెప్పి టమాటా ఒక్కటే యాడ్ చేయలేదు. లంచ్ తర్వాత కొంచెం క్లీనింగ్స్ అనేవి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ ఒకటి, అలాగే స్టవ్ గట్టు ఆపోజిట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్ ఏంటంటే మాది ట్రాన్స్పరెంట్గా మిర్రర్ లాగా ఉంటుంది. డైలీ క్లీన్ చేయవలసిందే, లేదంటే మరకలు అయిపోయి చూడ్డానికి అస్సలు బాగుండదు. కిచెన్లో నాకు డైలీ స్టవ్ ఎలా అయితే క్లీన్ చేస్తానో అదే విధంగా ఈ ఫ్రిడ్జ్ డోర్ కూడా మెయిన్ పైన మాత్రమే, లోపల కాదు. ఇవన్నీ అయిన తర్వాత ఒకసారి స్టవ్ గట్టు అవి కూడా క్లీన్ చేసుకున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫైనల్గా నేను ఒక మంచి బ్లౌజ్ వర్క్ కూడా చూపిస్తాను. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. ఫ్రిడ్జ్ చూసారు కదా, ఆపోజిట్ గట్టు అంతా కూడా క్లియర్గా కనబడుతుందన్నమాట, అంత నీట్గా ఉందన్నమాట. అలాగే స్టవ్ కూడా ఒక్కసారి క్లీన్ చేసేస్తున్నా. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం కోసం నేను కోలిన్ యూజ్ చేశాను, అంటే మిరర్స్ అవి వాటికి కోలిన్ అనమాట. ఇక్కడ ఏంటంటే స్టవ్ కోసం నేను మిస్టర్ మజిల్ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు విమ్ లిక్విడ్ని వాటర్లో కలిపేసి దాన్ని స్ప్రే చేసి క్లీన్ చేసేదాన్ని. ఇది ఒక్కసారి తీసుకున్నాను, ఇది చాలా రోజులు అలాగే వస్తూనే ఉందన్నమాట. కానీ చాలా నీట్గా వస్తుందండి గట్టు అయితే.
ఇలా కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ కబోర్డ్స్ పైన కంపల్సరీగా మనం డైలీ యూజ్ చేస్తుంటాం. కిచెన్లో అటు ఇటు తిరుగుతుంటాము, పిల్లలు ఏదైనా ఒకటి తీసుకోవడము, అలా మరకలు అయిపోతూ ఉంటాయన్నమాట. డైలీ మనం స్టవ్ గట్టు స్టవ్ అలాంటివి తుడుస్తాం, కానీ ఇవి కొంచెం నెగ్లెక్ట్ చేసే ఏరియాస్. కానీ ఒక్కొక్కసారి చూడడానికి చాలా గలీజ్గా అనిపిస్తుంది. అందుకని ఒక ఫోర్ డేస్కి ఒక్కసారైనా కంపల్సరీగా మర్చిపోకుండా ఈ కబోర్డ్స్ పైన అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటా. కొంచెం మెయింటెనెన్సే అండి కబోర్డ్స్ అంటే. ఏదో చూడ్డానికి అలా పైకి ఏవి కనబడకుండా నీట్గా ఉంటుంది, కానీ ఇదంతా నాకైతే ఎక్స్ట్రా వర్క్ లాగానే అనిపిస్తూ ఉంటుంది. అలాగే మరకలు అలాంటివి ఏవీ లేకుండా నీట్గా క్లీన్ చేశాను. ఆపోజిట్ గట్టు కూడా అదే విధంగా దానిపైన ఏమీ లేకుండా చూసుకున్నాను. మొత్తం క్లియర్ చేసేసి ఒక్కసారి ఆ గట్టంతా కూడా తుడిచిపెట్టేసా. పిల్లలు వచ్చే వరకు ఈవినింగ్ కోసం ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలి అనుకున్నాను, కానీ ఈరోజు అవ్వలేదు. ఇంకా వాళ్ళకి ఫ్రూట్సే పెట్టేస్తాను. ఒక్కసారిగా కిచెన్ అంతా చూసేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతా కూడా ఇలా నీట్గా అయిపోయిందనమాట. అక్కడక్కడ మొక్కలు ఉండడం వల్ల కిచెన్ అనేది చాలా అందంగా కనబడుతుంది. మనం ఉండే ఏరియా అంతా కూడా మనకు నచ్చినట్టుగా అందంగా సర్దుకుంటే మనకు ఎంతో బాగుంటుంది. ఎక్కువ సమయం అక్కడ ఉండి పని చేయాలి అనిపిస్తుంది. ఈ మనీ ప్లాంట్స్ని అప్పుడప్పుడు వాటర్ కింద డిప్ చేసేసి లైట్ సన్లైట్లో పెట్టడం వల్ల ఇవి హెల్తీగా వస్తూ ఉంటాయి. అలాగే మీకు బ్లౌజ్ వర్క్ చూపిస్తా అన్నాను కదా, రీసెంట్ డేస్లో నేను తీసుకున్న శారీస్కి కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేయించాను. అయితే ఇది ఇలా అన్నమాట. ఇదేంటంటే ఇవి రెండు కూడా లేస్లు యాడ్ చేయించి ఇలా కుట్టించాను అనమాట. ఇది మీ పర్ మీటర్ వచ్చేసి బిలో హండ్రెడ్ ఏమో పడినట్లుంది. అయితే మెయిన్గా దీనికి వర్క్ వేయడానికి కారణం ఏంటంటే ఈ నెక్ నేను పెట్టించాను కానీ నాకేం నచ్చలేదు, అది ఏమైనా కొంచెం కవర్ అయ్యేలా ఉండాలి అని చెప్పి దానికి వర్క్ చేస్తున్నా. ఇప్పుడు మీకు చూపించిందేమో కుచ్చులు కుట్టుకోవడం కోసం అని తెచ్చుకున్నాను. ఈ బీడ్స్ ఏంటంటే బీడ్స్ కాదు, ఇవి కుందన్ టైప్ బేస్ ఉంది అడుగున, అలాగే హోల్స్ కూడా. ఇవేంటంటే మనకు అంటించడానికే కాకుండా కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈ మెటీరియల్ యూస్ చేసి ఇప్పుడు బ్లౌజ్కి సింపుల్గా వర్క్ వేద్దాం అనుకుంటున్నా. వర్క్ అంటే మళ్ళీ హెవీ వర్క్ అని అనుకోకండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇదంతా నాకు కుట్టడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది అంతేనండి. మనం లంచ్ చేసిన తర్వాత ఖాళీగా అలా ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి బార్డర్కి అయితే ఇలా బీడ్స్ కుట్టేశాను. ఫస్ట్ టైం త్రీ తీసుకున్నాను, అలాగే రెండు రెండు యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అలా బార్డర్ అయిన తర్వాత ఈ కుందన్ని కూడా చక్కగా హోల్స్ గుండా తీసి కింద నుండి నీట్గా కుట్టి సైడ్కి అంతా కూడా త్రీ బీడ్స్ అలాగా ఇవి యాడ్ చేశాను అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది.
మరి ఇదండి ఇవాల్టి ఈ వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.